Hi friends, welcome to JANU'S KITCHEN. ఈ వీడియోలో మనం అక్షయతృతీయ రోజున లక్ష్మీదేవి అనుగ్రహం కోసం ఏం చేయాలి అనే విషయం గురించి తెలుసుకుందాం. అక్షయతృతీయ రోజున లక్ష్మీదేవి అనుగ్రహం కోసం కుబేర లక్ష్మీ పూజ చేయాలి అని పండితులు చెప్తున్నారు. కాబట్టి సూర్యోదయానికి ముందే నిద్రలేచి స్నానం ఆచరించి పూజా మందిరంను శుభ్రపరిచి పటాలను పసుపు కుంకుమలు పువ్వులతో అలంకరించుకోవాలి. ఆ తర్వాత దీపాలను కూడా పసుపు కుంకుమలు పువ్వులతో అలంకరించుకొని దీపాలు వెలిగించుకోవాలి. పూజా మందిరాన్ని అందంగా ముగ్గులతో తీర్చిదిద్దుకోవాలి. తర్వాత ముగ్గుపై ఓ పీటను ఏర్పాటు చేసి దాని మీద పసుపు, బియ్యం, నాణాలు పెట్టాలి. ఈ విధంగా కలశం ఏర్పాటు చేసుకోవాలి. కలశానికి ముందు అరటి ఆకును వేసి బియ్యాన్ని పోసి దానిపై వెలిగించిన దీపాన్ని ఉంచాలి. పసుపుతో వినాయకుడిని చేసి దానికి కుంకుమ పువ్వులు పెట్టుకోవాలి. కొత్త బట్టలు, బంగారం ఉంటే కలశం ముందు పెట్టాలి. చక్కెర పొంగలి, పాయసం నైవేద్యంగా సమర్పించాలి. ఇలా పూజించడం ద్వారా మంచి ఫలితాలు లభిస్తాయి. అక్షయతృతీయ రోజున మనం చేసే దానాలు మంచి ఫలితాలను ఇస్తాయి. ముఖ్యంగా సంపదలకు అధిపతి అయిన లక్ష్మీదేవిని పూజించడం ద్వారా లక్ష్మీదేవి అనుగ్రహం లభించడంతో పాటు సత్ఫలితాలు చేకూరుతాయి. ఇంకా అక్షయతృతీయ రోజున లక్ష్మీదేవి పటానికి ముందు నేతితో దీపం వెలిగించి లక్ష్మీ స్తుతి చేయడం ద్వారా లక్ష్మీదేవి అనుగ్రహం లభిస్తుంది. ఈ వీడియోలో మనం అక్షయతృతీయ రోజున లక్ష్మీదేవి అనుగ్రహం కోసం ఏం చేయాలి అనే విషయం గురించి తెలుసుకున్నాం కదా. మరో మంచి వీడియోతో మనం నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. I hope ఈ వీడియో మీ అందరికీ నచ్చిందనే అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. Thanks for watching.